అంటే సుందరానికి బ్లాక్.
పోతారు, మొత్తం పోతారు.
Hey hi guys, welcome back to S S Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే సరిపోదా శనివారం మూవీ, హీరో నాని నటించినటువంటి మూవీ రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఈ మూవీ రివ్యూ చెప్పడానికంటే ముందు మీకు ఒక వీడియో ప్లే చేసినాను స్టార్టింగ్ లో. ఆ వీడియో ఏంటంటే అంటే సుందరానికి movie it's a classic film. దాంట్లో మాస్ ఎలిమెంట్స్ ఉండవు, ప్యూర్ క్లాసిక్ ఫిలిం అండ్ నీట్గా ఉంటుంది సినిమా. ఆ సినిమా రివ్యూ చాలా మంది సార్ మాకు ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయి హీరో నాని దగ్గర నుంచి, మాకు మాస్ ఎలిమెంట్స్ కావాలని అయితే ప్రేక్షకులు అయితే గట్టిగా కోరుకున్నారు. అలాంటి ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకొని మూవీ డైరెక్టర్ వివేక్ ఆత్రేయ అయితే ఈ సినిమా స్టోరీ రాసుకున్నాడు అయితే నాకైతే అనిపించింది. అంత మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమాలో అయితే. ఇక ఈ మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఎస్జే సూర్య ఎస్జే సూర్య యాక్టింగ్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చించి అవతల వాడేసినారు అనమాట. ఈ ఎస్జే సూర్య ఏంటంటే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ లోని అందరూ వాళ్ళ పురాతన తాతలు ముత్తాతలు దొంగతనాలు చేసి బతికేవారు. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఈ జనరేషన్ లో వాళ్ళు అవి మానేసి చేతి వృత్తి పనులు చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉండేవారు. ఎస్జే సూర్యకి ఎప్పుడు కోపం వచ్చినా ఆ విలేజ్ లోకి వెళ్ళి వాళ్ళని కొట్టి హింసించేవాడు అనమాట. తర్వాత మన హీరో నాని క్యారెక్టర్ ఏంటంటే ఎవరి మీదైనా కోపం వస్తే వారి పేరు శనివారం రాసుకో మామూలుగా డైరీలో రాసుకొని శనివారం రోజు పోయి ఉతికి ఆరేసేవాడు అనమాట. ఆ శనివారమే రోజు ఎందుకు ఉతికి ఆరేస్తాడంటే మిగిలిన ఆరు రోజులు నేను కొట్టనని వాళ్ళ అమ్మకి మాట ఇచ్చింటాడు. వాళ్ళ అమ్మకి మాట ఇచ్చిన ప్రకారమే అతను బిహేవ్ చేస్తుంటాడు. వీళ్ళిద్దరికి మధ్యన గొడవలు ఎలా స్టార్ట్ అయ్యాయి, అసలు హీరోయిన్తో ప్రేమ ప్రేమాయణం ఎలా జరిగింది అనేది అయితే స్టోరీ మీరైతే ఈ స్క్రీన్ మీదనే చూడండి. ముఖ్యంగా ఈ సినిమాలో plus points S J Suryah, hero Nani and ఇంకొక హీరో కూడా ఉన్నాడు, మన మ్యూజిక్ డైరెక్టర్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఉన్న కొన్ని సాంగ్స్లో మాత్రం ఇర్రగ తీసేసాడు అనుకో. ఆ సాంగ్స్ అయితే ఇంటర్వెల్ ఫై ఫైట్లో బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ఎక్సలెంట్ ఉంటుంది. ఈ మూవీలో నాను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే మైనస్ పాయింట్ ఒకటే ఒకటి ఉంది, సినిమా లెంత్. కానీ మీరు సినిమా చూసినంత సేపు ఆ సినిమా లెంత్ అయితే కనపడదు. Two hours fifty four minutes అయితే ఈ సినిమా లెంత్ ఉంది. కానీ సినిమా బాగుంటే త్రీ అవర్స్ పైన అయినా కానీ చూస్తారనడానికి ఇది ఒక నిదర్శనం మూవీ అనమాట. ఈ మూవీ అయితే ఓవరాల్గా మనం ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ ఏంటంటే ఫైవ్ అవుట్ ఆఫ్ త్రీ అనమాట. ఈ మూవీ హీరో నాని ఫ్యాన్స్కి మాత్రం పండగనే, దుమ్ము దులిపేసింది. ఈ మూవీ మీ ఎవరైనా చూడకుంటే మాత్రం కంపల్సరీ చూడండి. It's a clean film. ఒక ఎక్స్పోజింగ్ ఉండదు, ఒక భారీ భారీ ఫైట్స్ కూడా ఉండవు, న్యాచురల్గా ఉంటాయి ఫైట్స్ కూడా. కానీ దుమ్ము దులిపేశాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.